హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఆదివారం వంటగదిలో ఈ చిన్న పని చేస్తే చాలు, మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీ దరిద్రాలు కూడా పోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే మీ ఇంట్లో ఉండే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. చాలామంది ఈ చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. మరి ఆదివారం రోజు వంటగదిలో ఏం వస్తువు పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. అంతకన్నా ముందు ఒక కథను విందాం. పూర్వం దండకారణ్యంలో ఒక చెట్టు మీద చూచి ముఖము అనే ఒక పక్షి నివసిస్తూ ఉండేది. దాని తురకు సహాయపడుతున్న సబుద్ధి ఉండేది. ఆ చెట్టు పక్కల మీద కొన్ని కోతులు సహనంగా ఉండేవి. ఒకరోజు ఉదయాన్నే శుచి ముఖం నిద్రలేచి ఆహారం కోసం ఎక్కడో తిరిగి ఆహారం తిని సాయంత్రానికి ఇంటికి వచ్చేసింది. వర్షాకాలం ముగిసింది, చలికాలం వచ్చింది. కోతులు చలికి తట్టుకోలేకపోతున్నాయి. మంట వెలిగించడం రాదు, మరి ఎలా అని కోతులు ఆలోచిస్తూ ఉన్నాయి. మధ్యాహ్నమంతా ఎండ బాగానే ఉంటుంది, కానీ రాత్రవుతున్న కొద్దీ చలి తీవ్రంగా పెరిగిపోతుంది. కాబట్టి సహజంగానే చలి విపరీతంగా ఉంటుంది. దానిలో మనుషులు చలేసుకోవడానికి మంటలు వేసుకునే ఆ మంటలను చూసి కోతులు మనం కూడా ఇలాగే మంటలు వేసుకుంటే చాలా బాగుంటుంది అని అనుకునేవి. కానీ మంట వెలిగించడానికి ఏమీ లేవు కదా. దానితో తమలో తాము ఎంతో మదన పడిపోతూ ఉన్నాయి. తమ రోజు కనిపెడుతూ ఉన్నాయి. రాత్రిపూట మినుగు పురుగులు ఎదురుకు లైటు ఎదురుకు ఉంటే వాటి శరీరం నుంచి వచ్చే వెలుతురుని చూసి కోతులు అది మంట అని అనుకున్నాయి. ఒకరోజు రాత్రిపూట కోతులు ఒక్కొక్కటిగా మినుగు పురుగులను పట్టుకొని ఒక చోటుగా పోసాయి. మినుగు పురుగులు శరీరం నుండి వెలువడే వెలుగుని అవి మంట అనుకొని ఆ పురుగుల చుట్టూ చేరి చలి కాచుకుంటున్నాయి. అదంతా గమనిస్తున్న కోతుల చేష్టలు చూసి దానికి నవ్వొచ్చింది. కోతులు ఎంత తెలివి తక్కువవి, వెలుగు పురుగుల నుండి వచ్చే వెలుగుని ఏమంటారు అనుకున్నాయి అని తనలో తానే నవ్వుకుంది. ఒకరోజు రాత్రి కోతులు ఎప్పటిలాగే మునుగు పురుగులను పట్టుకొని ఒక చోట పోర్చి కుప్పలా పోసి చలి కాచుకుంటున్నాయి. కోతులకు వాస్తవ విషయం చెప్పాలి అనుకున్నది. అప్పుడు అది కోతుల దగ్గరికి వెళ్ళింది. అయ్యా కోతులారా, మీరు చలి కాచుకుంటున్నది నిజమే, ఆ మంట కాదు, అవి మినుగు పురుగులు. ఆ పురుగుల శరీరం నుండి వెలువడే వెలుగును మాత్రమే. ఆ వెలుగుని మీరు వేడి అనుకుని భ్రమ పడుతున్నారు అన్నది. పిల్లల్ని కాల్చి మంటలో వేసింది. ఆ మంటకు అంతే వెలుగు పురుగు వేడెక్కుతుంది. అది నవ్వుతూ చెప్పిన మాటలు విన్నాయి. పక్షి ఏమో మాకు సలహా ఇస్తుంది అనుకున్నాయి. ఇంతలో మళ్ళీ దాని వెంట వెళ్ళిన మనుషుల మంట వేయించుకోవాలి అన్నారు కదా, అక్కడికి ఒక్కసారి చూపించండి అన్నాయి. నిప్పు ఉంటుంది కదా, ఆ నిప్పు కట్టెలు పుల్లలు తెచ్చి వెయ్యండి, రాసుకుంటుంది అన్నారు. ఆశ్చర్యంగా అసహనంగా చూశాయి. ముఖం చూసి మళ్ళీ ఇలా అవి చూశాయి.
ఎంతసేపు ఆ మినుగు పురుగుల వద్ద కూర్చొని మీ ఈ లాభం ఏమిటి ఉండదు అని అన్నది. వాటిల్లో తెలివిగా ఒక చూచి ముఖం మంటలో వేసింది. కాస్త దగ్గరికి చూపించదా అని అడిగింది. సలహా అడిగారు ఉత్సాహంతో తాను ముఖం ఒళ్ళు మరిచి దగ్గరకు వెళ్ళింది. అమాయకంగా ఉన్నప్పటికీ కోతులు బాగా కోపంతో ఉన్నాయి. ఈ సూచి ముఖంని గట్టిగా పట్టుకొని ఒకేసారి, పెద్ద జంతువులు లేవు, అయినా మాకు సలహా ఇస్తున్నావా, నీతులు కూడా చెప్తున్నావా, నీకున్న పాటి బుద్ధి మాకు లేదా ఏమిటి అని కోతులు కోపంగా ఆమె సంస్థ వైపు చూడబోయి చూచి ముఖమును మెడను పట్టుకొని పిసికి చంపేశాయి. కాబట్టి మూర్ఖులకు హితము చెప్పరాదు, సలహా ఇవ్వకూడదు. ఎందుకంటే హితములు మంచి వాళ్ళు చెప్పే మాటలు వినరు, పైగా వాళ్ళ బుద్ధిహీనతకు ప్రాణహాని ఏర్పడుతుంది. కాబట్టి దృష్టిలుంచుకొని బుద్ధిహీనులకు దూరంగా ఉండటం శ్రేయస్కరం, లేదంటే మంచి వారికే కించపడుతుంది. ఇక వీడియోలోకి వస్తే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆదివారం రోజు ఈ వస్తువును వంటగదిలో పెట్టడం వలన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇంట్లో ఉండే కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. తిరుగులేని రాజయోగం ప్రాప్తిస్తుంది అని పండితులు అంటున్నారు. అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయని బాధపడుతున్న, కష్టాలు వస్తున్నాయని దిగులు చెందుతూ ఉన్న అలాంటి వాటి నుండి మీరు ఈజీగా బయటపడాలంటే వంటగదిలో ఆదివారం రోజు ఈ ఒక్కటి పెట్టండి చూడండి. రాత్రిపూట వంటగదిని దీనితో పెట్టుకుంటే తెల్లవారేసరికి మీరే అద్భుతాలు చూస్తారు. సమస్యల నుండి చాలా ఈజీగా బయటపడగలుగుతారు. కాబట్టి అందరూ కూడా ఈ చిన్న పని చేయండి. ఆదివారం అనేది చాలా ప్రత్యేకమైన రోజు. మామూలు రోజుల్లో కంటే ఆదివారం రోజు సూర్యుడి శక్తి ఎక్కువ కలిగి ఉంటుంది. ఎందుకంటే ఆదివారం రోజు సూర్యుడికి శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఆదివారం రోజు చేసే pariharalu ఖచ్చితంగా మంచి శుభ ఫలితాలు ఇస్తాయి. ముఖ్యంగా ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిహారం ఆదివారం రోజు విధి విధానాల్లో ఆచరిస్తే తప్పకుండా మంచి శుభ ఫలితాలు వస్తాయని తప్పకుండా సిద్ధిస్తుంది. మీరు కూడా ఇంట్లో దరిద్రాలు ఉన్నాయి, ఎప్పుడు చూసినా గొడవలు జరుగుతున్నాయి, ఈ పిల్లలు మాట వినడం లేదు, భర్త మీ మాట వినట్లేదు, అయితే భార్యాభర్తల మధ్య ఎప్పుడు చూసినా కూడా గొడవలు జరుగుతూ ఉంటున్నాయా, ఎంత సంపాదించినా డబ్బు వేస్ట్గా ఖర్చు అయిపోతూ ఉంటుంది, వృధాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది అని అనుకునే కొంతమంది బాధపడిపోతూ ఉంటారు. అలాంటి బాధలు ఉన్న వారి ఎవరైనా సరే ఆదివారం రోజు ఈ పరిహారం చేసి సమస్యలు, కష్టాలు, నష్టాలు, జనాల ఏడుపులు, నరదృష్టి కళ్ళు, దృష్టి కళ్ళు, ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పరిహారం చేయవలసింది ఏమిటి అంటే పట్టిక, నల్ల నువ్వులు, చిటికెడు పసుపు, కుంకుమ, 1 రూపాయి బిళ్ళ, ఈ వస్తువులు ఉంటే సరిపోతుంది. ఆదివారం రోజున చక్కగా ఉదయం నుండి సాయంత్రం మీరు మీ పనులు చేసిన తర్వాత పర్వాలేదు, రాత్రి ఈ పరిహారం చేసుకోవచ్చు. మరి ఏమి చేయాలి అంటే ఆదివారం రోజు చక్కగా కిచెన్ని క్లీన్గా చేసుకోండి. చాలామంది అలవాటు ఉంటుంది, మీరు ఆ అలవాటు లేకపోతే కిచెన్ నీట్గా చేయకపోయినా పర్వాలేదు. ముందు ఒక గిన్నెను తీసుకోండి. అందులో 2 స్పూన్ల నల్ల నువ్వులను పోయండి. ఆ నువ్వుల మీద కొంచెం పటికను పెట్టండి. నల్ల నువ్వుల మీద నకారాత్మక శక్తులు, నెగిటివ్ ఎనర్జీ, చెడు ప్రభావాలు పోతాయి. ఇలా నువ్వులు పటిక వేసిన వాటిపై కొంచెం పసుపు, కుంకుమ వేయండి. 1 రూపాయి బిళ్ళను కూడా వేయండి. ఆ తర్వాత ఈ బౌల్ని మీ వంటగదిలో ఏదో ఒక మూలన పెట్టండి. ఏదో ఒక మూలన అయినా సరే పెట్టుకోవచ్చు, కానీ రహస్యంగా ఎవరికి కనిపించకుండా ఉండే విధంగా పెట్టండి. అలా పెట్టిన తర్వాత రాత్రంతా కూడా అలా వదిలేయండి. మరునాడు ఉదయం లేవగానే నువ్వులను, పటికను, పసుపు, కుంకుమలు, రూపాయి బిళ్ళను తీసి మీ ఈ ఇంటికి కొంచెం దూరంలో ఎక్కడైనా సరే ఒక చెట్టు మొదట్లో పాతేయండి లేదా పోసేయండి. రూపాయి బిళ్ళను కూడా చెట్టు మొదట్లో పడవేయండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో ఉన్న దరిద్రాలు కూడా పోతాయి, jathakam బాగుంటుంది, మీ జీవితం అద్భుతంగా మారుతుంది. కాబట్టి మీరు కూడా రేపు ఆదివారం రోజున వంటగదిలో ఈ చిన్న పరిహారం చేసి దుఃఖాలను, బాధలను తొలగించుకోండి. హాయిగా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.